గోదావరిఖని విద్యానగర్ కు చెందిన బొంకూరి రాజమ్మ 4వ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు స్ఫూర్తిదాయక కార్యక్రమాన్ని నిర్వహించారు. రాజమ్మ జ్ఞాపకార్థం సేవా కార్యక్రమాన్ని నిర్వహించాలని సంకల్పించిన కుటుంబ సభ్యులు సోమవారం పెద్దపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు పంపిణీ చేశారు. రాజమ్మ కుటుంబ సభ్యుల సేవా సంకల్పాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు అభినందించారు.
దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, అవునా? కాబట్టి విద్యాదానం చేయడంలో వారు ముందుండి వారి యొక్క సహకారాన్ని ఆడపిల్లలైనటువంటి మీకు మీ విద్యలో మిమ్మల్ని సపోర్ట్ చేయడానికి వారు ఈ విధంగా ముందుకొచ్చి ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. సో వారందరికీ కూడా మరి పాఠశాల తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి సమాజహితమైనటువంటి ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టాలని కోరుకుంటున్నాం. సో అదేవిధంగా మరి కుటుంబ సభ్యులు ఎవరైనా మాట్లాడితే సంతోషం. భర్త రాజయ్య గారు, తర్వాత కుమారులు రమేష్, సురేష్, విద్యాసాగర్, అల్లుళ్ళు సంపత్, కుమార్తె సునీత, ఉపేందర్, సుజాత, మనవలు సందీప్, తల్లికి మనవలు మనవరాలు అన్నమాట వీళ్ళంతా. ఆ కుటుంబ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో మరి ఈ యొక్క ఎగ్జామ్ పెన్స్ మరియు ప్యాడ్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. సో మరి వారు మరిన్ని సమాజహిత కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలను చేపడుతూ విద్యలో ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సాహపరుస్తున్నారు. అందుకు మరి పాఠశాల తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో రాజమ్మ కుటుంబ సభ్యులు బొంకూరి రాజయ్య, బొంకూరి రమేష్, లావణ్య, సురేష్, లావణ్య, విద్యాసాగర్, స్వప్న, కొండపలకల సంపత్ కుమార్, సునీత, కట్కూరి ఉపేందర్, సుజాత తదితరులు పాల్గొన్నారు.